పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ ఈ యొక్క జూలై మాసం మొత్తాన్ని కూడా క్రీస్తు పవిత్ర రక్తమునకు అంకితం చేయబడిన మాసం. క్రీస్తు పవిత్ర రక్తం గురించి మనం తెలుసుకోవలసిన విషయాలు. అపోస్తులుడైన పునీత యోహాను గారు సిలువ మీద వ్రేలాడే క్రీస్తుని సైనికుడు ఈటి చేత పొడవడం కన్నులారా చూశాడు. క్రీస్తు శిష్యులు ప్రాణభయంతో క్రీస్తు నుండి దూరంగా వెళ్ళిపోయారు. కానీ యోహాను గారు ఒక్కరు మాత్రమే సిలువ చెంత నిలిచి ఉన్నారు. ఆ దృశ్యాన్ని అతని మనస్సు కరిగిపోయింది. కనుకనే ఆ సంఘటనను కేవలం యోహాను గారు మాత్రమే తన సువిశేషంలో పేర్కొన్నారు. దాని గురించి నొక్కి చెప్పారు. వేరే విషయాలు వర్ణించేటప్పుడు కూడా యోహాను ఈ అంశాన్ని మర్చిపోలేదు. ఉదాహరణకి యోహాను సువార్తలో క్రీస్తు తోమాసు ఆహ్వానించిన సందర్భంలో నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచు అంటారు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అనగా ఈ అంశం యోహాను గారి హృదయం మీద చెరగని ముద్ర వేసిందని చెప్పుకోవాలి. సైనికుడు క్రీస్తు ప్రక్కను ఈటి చేత పొడవగా నెత్తురు స్రవించింది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. యోహాను తన సువిశేషం కాక తాను రాసిన మొదటి లేఖలో కూడా ఈ అంశాన్ని పేర్కొన్నారు. ప్రత్యక్షమైన అతను యేసు క్రీస్తే. ఆయన జలముతో రక్తముతో వచ్చెను. ఆయన కేవలం జలంతోనే కాక జలముతో రక్తంతో వచ్చెను. యోహాను రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయం ఆరో వచనం. క్రీస్తు ప్రక్కలో నుండి కారిన రక్తాన్ని గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఈ నెత్తురు ప్రధానంగా బలిని సూచిస్తుంది. క్రీస్తు మనకు పాస్కా గొర్రెపిల్ల వంటి వాడని బైబిల్ గ్రంథం సాక్ష్యమిస్తూ ఉంది. శిలువ మీద అతడు నెత్తురు చిందించి ప్రాణత్యాగం చేసుకున్నారు. ఇదే అతని బలి అని ఆత్మార్పణం. దీని ద్వారా మనకు పాప విమోచనం కలిగింది. నూతన నిబంధన చాలా తావుల్లో క్రీస్తు రక్తం మనకు పాప పరిహారం చేసి పెడుతుందని చెబుతుంది. అలాంటి సందర్భాలను మూడింటిని మాత్రం ఈ వ్యాసంలో ఈ యొక్క వాక్యంలో పరిశీలిద్దాం. ఒకటి, క్షయ వస్తువులైన వెండి బంగారముల వలన మీకు విమోచన లభించలేదు. నిర్దోషమును నిష్కళంకమునునైన గొర్రెపిల్ల వంటి వాడగు క్రీస్తు అమూల్య రక్తం ద్వారా మీకు విమోచన లభించింది.
పేతురు గారు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పూర్వము బానిసలు యజమానులకు వెండి బంగారములు చెల్లించి ఆ బానిసలను బానిసత్వం నుండి విడిపించేవాళ్ళు. మనం పాపము ద్వారా పిశాచానికి బానిసలై ఉన్నప్పుడు క్రీస్తు నశ్వర వస్తువులైన వెండి బంగారముల ద్వారా మనలను విడిపించలేదు. మరి తన పవిత్ర నెత్తురు ద్వారా అతడు మనలను పాప దాస్యం నుండి విడిపించారు. ఆ నెత్తురు అమూల్యమైనది, అనగా విలువ కట్టరానిది. అతడు నిర్దోషి, నిష్కల్మషుడు, అనగా మహాపవిత్రుడు, దేవుని కుమారుడు అని అతని నెత్తురు ఎంతో పవిత్రమై ఉండాలి. అలాంటి నెత్తురు మనకు విమోచనం కలిగించింది. హెబ్రీయులకు రాయబడిన లేఖ తొమ్మిదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనములు. రెండు, నీవు బలి కావింపబడితివి, నీ రక్తం ద్వారా ప్రతి జాతి నుండి, భాష నుండి, ప్రజ నుండి, తెగ నుండి దేవునికి నరులను కొని తెచ్చితివి. దర్శన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. క్రీస్తు శిలువ మీద బలి అయ్యారు, సొంత రక్తం చిందించారు. ఇలా అతడు మనలను పాపము నుండి విమోచించారు. ఈ విమోచనం ద్వారా అతడు దేవునికి కొత్త ప్రజలను సంపాదించి పెట్టారు. ఈ ప్రజలు అన్ని దేశాల్లో నుండి, అన్ని జాతుల నుండి వచ్చిన వాళ్ళు. అనగా ప్రభు తన శిలువ మరణం ద్వారా అందరినీ దేవుని ప్రజలను చేశాడని భావం. మూడు, పాత నిబంధనలో సీయోను పర్వతం దగ్గర దేవుడు ఇజ్రాయేలు ప్రజలతో నిబంధన చేసుకున్నారు. ఈ నిబంధన నెత్తురు ద్వారా జరిగింది. అప్పుడు మోషే పళ్ళెంలోని రక్తము ఇజ్రాయేలీల మీద ప్రోక్షించి, యావే మీకు ఈ నియమమును ప్రసాదించుచు మీతో చేసుకున్న నిబంధనకు సంబంధించిన రక్తం ఇదియే అనెను. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ఇది పాత నిబంధన. క్రీస్తు తన నెత్తురుతో మరలా మనతో నిబంధన చేసుకున్నారు. అతడు ద్రాక్ష సారాయిపు పాత్రను అందుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనందరికీ ఈ పాత్రలోని రక్తాన్ని త్రాగండి అని, అది అనేకుల పాప పరిహారానికి చిందబడనున్న నిబంధనపు నా రక్తం అన్నారు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఇక్కడ నిబంధనపు నా రక్తం అనటం ద్వారా క్రీస్తు పాత నిబంధనలోని సీనాయి నిబంధనాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్నారు. ఆ నిబంధన ద్వారా ఇజ్రాయేలీలు యావే ప్రజలయ్యారు. ఈ నిబంధన ద్వారా మనం క్రీస్తు ప్రజలం అవుతున్నాం. ఆ నిబంధన ఎడ్ల నెత్తుడితోగా జరిగింది, కానీ ఈ నిబంధన క్రీస్తు పవిత్ర రక్తముతో జరిగింది.
దానికంటే ఇది ఎంతో శ్రేష్టమైనది. క్రీస్తు శ్రమను అనుభవించడం మొదలుపెట్టినప్పటి నుండి, విశేషంగా సిలువనెక్కినప్పటి నుండి రక్తం చిందుస్తూనే ఉన్నారు. అతడు తన మరణం ద్వారా మరణం ముగిసి అతని ప్రక్కను ఈటి చేత ఈటితో తెరిచాక కూడా నెత్తురు కార్చారు. ఈ పవిత్ర రక్తమే మనకు పాప విమోచనం కలిగించింది. శిలువ మీద అతని ప్రక్క నుండి కారిన అతని నెత్తురుతో చివరి బొట్టులో అను అనుకోవాలి. ఈ నెత్తుటి ద్వారానే అతడు మనతో నూతన నిబంధన చేసుకున్నారు. ఈ విధంగా రక్షణ చరిత్రలో క్రీస్తు పవిత్ర రక్తంనకు ఎంతో ప్రాముఖ్యత కలదు. మన శ్రీ సభ పితరులు, వే కథోలిక వేద పండితులు, పునీతులు క్రీస్తు పవిత్ర రక్తం గురించి బోధించారు. అనేక రచనలు రచించారు. క్రీస్తు ప్రక్కలో నుండి నీరు రక్తం స్రవించినప్పుడు కథోలిక శ్రీసభ దివ్య సంస్కారాలు ఉద్భవించినట్లు శ్రీసభ బోధనల ద్వారా తెలుస్తుంది. క్రీస్తు ప్రక్కలో కారిన రక్తం పవిత్ర దివ్య బలి పూజలో క్రీస్తు పవిత్ర రక్తమును సూచిస్తుంది. క్రీస్తు రక్తం ఆరాధనకు స్తుతి పాత్రమని కథోలిక శ్రీసభ తెలియజేస్తున్నది. యూదులు రక్తంలో ప్రాణం ఉందని బలంగా నమ్మారు. క్రీస్తు పవిత్ర రక్తమునకు మనలను రక్షించు శక్తి ఉంది కనుక వ్యాధులతో బాధపడుతున్న వారిని, మన కుటుంబాలను క్రీస్తు పవిత్ర రక్తమునకు అంకితం చేద్దాం. అందరి కొరకు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, ఈనాడు మా కోసం ఈ యొక్క సిలువలో పాటుపడి మరణించి రక్తాన్ని చిందించి మాకు అన్ని వేళలా తోడుగా నీడగా ఉన్నావు ప్రభువా. మరి ఈనాడు మీ యొక్క పవిత్ర రక్తం గురించి ధ్యానిస్తూ ఉండగా మా అందరిపై మీ యొక్క పవిత్ర రక్తాన్ని చల్లమని, మమ్మల్ని అందరినీ శుద్ధి చేయమని, వ్యాధిగ్రస్తులను దీవించి ఆరోగ్యాన్ని దయచేయమని, మీ యొక్క రక్తంలో మమ్మందరినీ కడుగమని ఈ ప్రార్థన మనాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.